పెహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటూ ఉన్నాయి. సరిహద్దు ప్రాంతాలలో ఉద్రిక్తకర పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఈ నేపథ్యంలోనే భారత్ కూడా ఈ ఉగ్రదాడిని సీరియస్గా తీసుకొని పాకిస్తాన్కి కొన్ని అంశాలలో షాకుల మీద షాకులు ఇస్తూ ఉంది. అందులో భాగంగానే సింధు నది జలాలను పాకిస్తాన్లో ప్రవహించకుండా అడ్డుకోవడంలో భారత్ ఇప్పుడు సక్సెస్ అయింది. దాంతోపాటుగా నలభై ఎనిమిది గంటల్లో భారతదేశంలో ఉన్నటువంటి పాకిస్తానీలందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో భారతదేశాన్ని వదిలి పాక్కు వెళ్ళిపోవాల్సిందే అంటూ భారత ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. పాకిస్తానీల వీసాలు కూడా రద్దు చేసింది. వారికి ఉన్నటువంటి మెడికల్ వీసాలను కూడా రద్దు చేస్తూ షాక్ ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే పాక్కు సంబంధించినటువంటి ఒక మంత్రి ఇప్పుడు మాకు భారత్ను టార్గెట్ చేయడం పెద్ద కష్టమేమీ కాదు, నూట ముప్పై అణ్వాయుధాలు ఇప్పుడు భారత్ వైపు చూస్తున్నాయి అంటూ భారత్ని హెచ్చరించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో నిజంగా పాకిస్తాన్ భారత్ మీద కయ్యానికి కాలు దూవుతుందా? ఇది వ్యూహమా లేదంటే భయంతో అటువంటి వ్యాఖ్యలు చేయాల్సి వచ్చిందా అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఉగ్రదాడి తరువాత కూడా పాకిస్తాన్ భారతదేశంతో కయ్యానికి కాలుదూగుతూ ఉంది. అందులో భాగంగానే పాకిస్తాన్ మంత్రి ఇప్పుడు మా నూట ముప్పై అణువాయుధాలు భారత్ వైపు చూస్తున్నాయి, మీరు సింధు జలాలను గనక ఆపేస్తే పూర్తి స్థాయిలో మేము యుద్ధానికి సిద్ధం అవుతాం అన్నట్లుగా ఆయన హెచ్చరికలు జారీ చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఏంటి సార్, నిజంగా అది వ్యూహమా లేదంటే భయమా అంటే ఏం చెప్తారు?
అంటే పాకిస్తాన్ అసలు దాని యొక్క టార్గెట్ అర్థం కావట్లేదు, దాని యొక్క వ్యూహం దేవుడెరుగు. అసలు ఎటు అడుగులేస్తోంది, అసలు తన దేశాన్ని ఏం చేయాలనుకుంటోంది, తన ప్రజల్ని ఏం చేయాలనుకుంటోంది, ప్రపంచంలో ఏమైనా అల్లకల్లోలం సృష్టిద్దామనా, ఎవరిపై పగ అర్థం కావట్లేదు. పాకిస్తాన్ ప్రభుత్వానికి, పాకిస్తాన్ ప్రజలకి భారతదేశంపై పగ, అసలు ప్రపంచం పైన పగబట్టారా? ఒకవైపేమో ఆఫ్ఘనిస్తాన్ ఆక్రమిస్తోంది, అటు ఒక యుద్ధం జరుగుతుంది. ఏంటి వాళ్ళు వచ్చి పాకిస్తాన్ భూభాగం ఆక్రమించడమే కాదు, అసలు అంతు తేలుస్తున్నారు. అంటే మీరు ఇవాళ మీ దేశాన్ని మీరు ఎందుకు ఇంత తగలబెట్టుకుంటున్నారు?
మరోవైపు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఏమో పాక్ సైన్యం మీద దాడులు చేస్తూ ఉన్నారు, వారు స్వతంత్రం కోసం పోరాటం చేస్తూ ఉన్నారు. అంటే పాక్కి షాక్ మీద షాక్ తగులుతూ ఉన్నప్పటికీ ఇప్పటికి కూడా మళ్ళీ భారతదేశాన్ని కవ్వించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంది సార్.
అక్కడ ముందు ఆర్థికంగా బలపడటం, అక్కడ ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరచటం, ఒక బాధ్యతాయుతమైన ప్రభుత్వంగా అసలు అక్కడ ప్రవర్తన ఉందా? ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ పతనం దరిమిల ఇప్పటి వరకు అక్కడ ఏం జరిగింది?
రాజకీయ సంక్షోభం.
నెక్స్ట్ ప్రజాస్వామ్య ప్రభుత్వ పునఃస్థాపన కానీ, లేదు మిలిటరీ ప్రభుత్వం, గతంలో అనేక మిలిటరీ ప్రభుత్వాలు మనం చూసాం, కానీ వాళ్ళు కూడా కొంతమంది చక్కటి ఆర్థిక పునాదులు వేశారు గతంలో. జియావుల్ హక్ కావచ్చు, అనేక మంది అనమాట. మిలిటరీ వాళ్ళు ఇప్పుడే కొత్త కొత్త కాదు కదా పాకిస్తాన్కి అధ్యక్షులు కావటం. అంటే అసలు ఎటు అడుగులు పడుతోంది అందుకు అన్నది అందుకే అనమాట. వీళ్ళు అసలు ప్రపంచం మీదే పగబట్టినట్టుగా కనపడుతోంది. అసలు ఏం తేడా కనపడతలేదు. ఏది పాలకులకిను ఈ ఉగ్రవాదులకి మధ్య అదే భాష వాడుతున్నారు, మంత్రులు అదే భాష, ఉప ప్రధాని అదే భాష. అసలు ప్రతిపక్ష నాయకులు ఎవరు, బెనజీర్ భుట్టో కొడుకు బుల్ బిలావల్ భుట్టో నిన్నేమంటాడు, సింధు జలాల్లో రక్తం పారుద్ది అంటాడు ఆ పీపుల్స్ పార్టీ అధిపతి. అంటే ఇలాంటి మాటలు అంటే ఏమైనా మిమ్మల్ని గెలిపిస్తారనా, లేకపోతే మిలిటరీ ఏమైనా మీ మీద దయ చూసి మిమ్మల్ని ప్రధాని చేస్తారనా? ఇప్పుడు ఇవాళ ఈయనేమంటాడు, నూట ముప్పై క్షిపణులు రెడీగా ఉన్నాయి గురిపెట్టి మరీ అంటున్నాడు ఈ మంత్రి హనీఫా. అదే అంటోంది లష్కరే తోయిబాకి వీళ్ళకి తేడా ఏంటో అర్థం కావట్లేదు. ఇప్పుడు మీరు నూట ముప్పై క్షిపణులు సిద్ధం అంటే వీళ్ళు రెండు వందల ముప్పై సిద్ధం అంటున్నారు. ఐదు నిమిషాలు చాలంటోంది భారత నౌకాదళం కానీ భారత ఆర్మీ కానీ తుడిచిపెట్టడానికి వాళ్ళకి ఐదు నిమిషాలు చాలంటోంది. చైనా ఒక స్టేట్మెంట్ ఒకటి ఇచ్చింది ఉన్న చోట ఉండకుండా, ఏంటి మేము పాకిస్తాన్కే మద్దతు.
అసలు ఈ అంటే యుద్ధం యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నటువంటి నేపథ్యంలో ఒకవేళ యుద్ధం అనివార్యం అయితే మేము పాకిస్తాన్కి మద్దతు ఇస్తామంటూ చైనా రావడం
అంటే ఏంటి అసలు దీని వెనుక అదృశ్య శక్తి చైనానా? మనకది కనపడుతుంది స్పష్టంగా. ఇవాళ ఈ స్టేట్మెంటు గత నాలుగు రోజులుగా జరుగుతున్న పరిణామాలు, ఆ పహల్గామ్ ఉగ్రదాడి వెనుక చైనా ప్రోత్సాహం ఉందా? మనకు అదే కనపడుతుంది అనమాట. ఇవాళ అన్ని దేశాలు పాకిస్తాన్ని ఖండిస్తున్నాయి. ఈరోజు మళ్ళీ అమెరికా ఇంకొక స్టేట్మెంట్ ఇచ్చింది, భారత్కే మేము అండగా ఉంటామని. కరెక్ట్గా జేడీ వాన్స్ పర్యటన ఇక్కడ జరుగుతూ ఉన్నప్పుడు పహల్గామ్ ఉగ్రదాడి కేవలం పాకిస్తాన్ ఒక్కటే చేసింది కాదు, దాని వెనుక చైనా హస్తం ఉంది అనేది ఇవాళ చైనా ప్రకటన ద్వారా మరోసారి ధృవపడింది. ఎందుకంటే టారిఫ్ వార్ ఏది, ట్రంప్ అమెరికా అధ్యక్షుడైన వెంటనే టారిఫ్ వార్ నడుస్తుంది.
అవును,
మన దేశం మీద కూడా పెంచారు, అన్ని దేశాల మీద పెంచారు. ఆయన ఏదో ఒకటి తీసుకున్నాడు పాలసీ, మీరు అమెరికా మీద ఎంత పన్నేస్తే అమెరికా మీ మీద అంత పన్నేస్తుంది అన్నాడు. అంటే జనరల్గా అది బాగా అగ్రదేశం, సుసంపన్న దేశం కాబట్టి వీళ్ళంతా కొంత ఎక్కువ వేస్తూ వచ్చారు పన్నులు. వాళ్ళు కొంత తక్కువ తీసుకున్నా వాళ్ళకి నష్టమేమీ జరగలేదు ఇన్నేళ్లుగా. మరి ఎందుకు తీసుకున్నాడో ఆయన టారిఫ్ వార్ ఎత్తుకున్నాడు. ఏది ట్రంప్ మన మీద ట్వంటీ సిక్స్ పర్సెంట్ వేసాడు, ట్వంటీ సెవెన్ అన్నాడు, వన్ పర్సెంట్ ఏదో తగ్గించాడు. చైనా మీద ఎంత వేసాడు, వన్ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఏమో వేసాడు. వీళ్ళు వాళ్ళ మీద మళ్ళీ వన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అన్నారు. ఎవరు? China. China one twenty five అనగానే ఆయనకు కాలింది, ఆయన టూ థర్టీ పర్సెంట్ టారిఫ్ అన్నాడు. ఇలా వాళ్ళ మధ్య టారిఫ్ యుద్ధం జరుగుతూ ఉంటే అటు అమెరికాలో ఆర్థిక సంక్షోభం, అది డాలర్ విలువ పతనం అవుతోంది, ఈ బంగారం విలువేమో పెరిగిపోతోంది. ఇలాంటి పరిస్థితుల్లో చైనా పాకిస్తాన్ని ఇలా పురిగొల్పటం అంటే అది కూడా ఇదే కారణం. ఏది జేడీ వాన్స్ ఇక్కడ పర్యటనలో ఉన్నప్పుడు ఇందాకటిదాకా నిన్నటిదాకా మనకు రాలేదు అనుమానం చైనా మీద, ఇది పాకిస్తాన్ దుందుడుకు ఇదే అనుకున్నాం. అంటే చైనా అండ చూసుకునే పాకిస్తాన్ ఈ దాడికి పాల్పడింది, ఇరవై ఎనిమిది మందిని బలి తీసుకుందనేది వాస్తవం. ఇప్పుడు చైనా పాకిస్తాన్ కలిసి ఇప్పుడు భారత్ మీద యుద్ధం ప్రకటిస్తున్నాయా?
ఓకే.
దానికి కూడా సిద్ధమే. ఎందుకంటే ఇవాళ ప్రధాని మోడీ మన్ కీ బాత్లో ఆయన చాలా ఆవేశంగా మాట్లాడారు. ఏది ఇవాళ రక్తం ఉడికిపోతుంది, భారతీయుల రక్తం అన్నాడు, మరిగిపోతుంది
యావత్ భారత జాతి రగిలిపోతోంది.
అంటే ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నారు అసలు సర్జికల్ వార్స్ కాదు, అసలు డైరెక్ట్ వార్ కావాలంటున్నారు. ఎందుకంటే ఇదేంటి, మొగ్గలోనే తుంచాలి. పాకిస్తాన్ యొక్క దుశ్చర్యలను మొగ్గలోనే తుంచేయండి, మీరు దాడి చేయండి, మీరు యుద్ధమే చేయండి అంటున్న నేపథ్యంలో రష్యా ఉక్రెయిన్ యుద్ధం వల్లే ఇబ్బంది పడుతున్న దాంట్లో ఇప్పుడు భారత్ పాకిస్తాన్ యుద్ధం కనుక ప్రారంభమైతే మొత్తం ప్రపంచ దేశాల ఆర్థిక సంక్షోభం ఇవాళ పెనుముప్పుగా మారుతుంది. ఒక దేశం కాదు, అన్ని దేశాలు ఇవాళ సంక్షోభంలో చిక్కుకుంటాయి. ఇప్పుడు పాకిస్తాన్ అసలు ఏంటి, ఇవాళ దాని యొక్క జీడిపి సెవెంటీ పర్సెంట్ పడిపోయింది. వాళ్ళ రూపాయి విలువ ఏ స్థాయిలో ఉంది, విదేశ మారక ద్రవ్య నిల్వలు ఎంత అట్టడుక్కి పడిపోయాయి. అంటే ఇప్పటికే మీకు దగ్గర నిత్యావసర ధరలు పెరిగిపోయి జీవన ప్రమాణాలు పడిపోతే మీరు అక్కడ పేదరికాన్ని అడ్రస్ చేయకుండా, అక్కడ మీ రూపాయిని నిర్మించుకోకుండా భారతదేశం ఏదో పెరుగుతోంది, అమెరికాతో సత్సంబంధాలతో మరింత పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు జేడీ వాన్స్ మోడీ ఒప్పందం కనుక చేసుకుని ట్రంప్ ఇప్పుడు ఇక్కడ ఏమన్నా ప్రత్యేక వెసులుబాట్లు ఇస్తాడా అన్న దీంట్లో దీన్ని చెడగొట్టే కుట్ర కనపడుతోంది. భారత్ అమెరికా సత్సంబంధాలను విచ్ఛిన్నం చేసే కుట్రగా ఈ దాడిని చూడాలి.
ఓకే.
అందుకే ఇవాళ అమెరికా మరి భారతదేశానికి దన్నుగా నిలబడిన పరిస్థితుల్లో మరో యుద్ధమే కనుక అనివార్యమైతే ఇక అది మూడో ప్రపంచ యుద్ధమే.
Okay okay sir, thank you so much.